Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్తే, ప్రస్తుతం మనం Pallavi Prashanth ఇంట్లో ఉన్నాము. వారి ఫ్రెండ్స్ ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మీ పేరండి?
నాగరాజు.
ఓకే, ఇప్పుడు
మాది వెంకట్రావుపేట. మాది వెంకట్రావుపేట.
వెంకట్రావుపేట. ఇప్పుడు మీ friend Pallavi Prashanth Bigg Boss winner అయినారు, ఎట్లా అనిపిస్తుంది ఆ ఫీలింగ్? ఎట్లా అనిపించింది?
మాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మాకు అతను గెలిచాడని కూడా మేము ముందే ఊహించుకున్నాం. మాకు అతను ఇప్పుడు టాప్ 5లో ఉన్నాడు. మా అన్న టాప్ 5లో ఉన్నా కానీ మాకు ఆల్రెడీ విన్ అవుతాడని మాకు ముందే తెలుసు. అంతే. ఎందుకంటే ఇప్పుడు అతను ఇంత కాన్ఫిడెన్స్గా ఆడిండు కాబట్టి చాలా అన్నిట్లల్లో ఫస్ట్ వచ్చిండు, అన్నిట్లల్లో గెలిచిండు.
ఓ
అది ఏ టాస్క్ పెట్టినా కానీ అన్నిట్లల్లో ఫస్ట్ వచ్చిండు. చాలా బాగా ఉంది, మంచిగా ఆడిండు. మళ్ళా ఇంత ముందుకే నాకు ఒక 2018లో ఇంత ముందుకే నాకు పరిచయం. చాలా అంటే ఇప్పుడు ఒక బ్యాక్గ్రౌండ్లో కానీ చాలామంది చాలా ఒక రకంగా అనుకున్నారు. ఇప్పుడు అన్న గెలిచింది కాబట్టి ఇంకా నాకు ఇంకా మంచిగా మంచిగా పేరు వచ్చింది.
ఇప్పుడు ప్రతి ఒక్క ఎపిసోడ్ చూసారా ప్రశాంత్ గారిది?
చూసాం, చాలా మంచిగా అనిపించింది. చాలా ప్రతి ఒక్క ఓటు ఒక నాతోటి ఉన్న వాళ్ళతో కూడా ప్రతి ఒక్కరితోని ఓటు వేయించిన, చాలా మందితో ఒక్క 400 మందితోని ఓటు వేయించిన. చాలా మంచిగా చాలా బాగా అనిపించింది. అంతే.
ఓకే, ఇప్పుడు శివాజీ గారి గురించి ఏం చెప్తారు మీరు? ఇప్పుడు శివాజీ గారు లేకపోతే ప్రశాంత్ లేరా అంటే ఏం చెప్తారు?
శివాజీ అన్న చాలా మంచివాడు, అన్నకు చాలా బాగా సపోర్ట్ బాగా ఇచ్చిండు. ఇక యావరు శివాజీ యావరు వాళ్ళ ముగ్గురు చూస్తుంటే కూడా నాకు ఇంకా సంతోషంగా ఉంది. వాళ్ళ ముగ్గురిట్లలో ఎవరు వచ్చినా నాకు ఇంకా సంతోషమే.
ఓకే.
ఇంకా శివాజీ అన్న అయితే ఇంకా చాలా సపోర్ట్ చేసిండు. మా రైతు బిడ్డ, మా రైతు బిడ్డ, మా రైతు బిడ్డ అని చాలా చాలా మంచిగా సపోర్ట్ చేసిండు. అన్న గెలిచిండని ఇంకా ఇంకా నేను ఆనందంలో నేనేం మాట్లాడను, మళ్ళీ నాకు మాటలే వస్తలేవు. అట్లా అన్న గెలిచిండు
మీరు అనుకున్నారా నిజంగా మీ ప్రశాంత్ టైటిల్ కొడతారని మీరు అనుకున్నారా?
అనుకున్నాము. టాప్ 5 ఇప్పుడు ఒక టాప్ స్కోర్లు వచ్చిండు. సెన్సెక్స్ అనేది పెరిగింది అన్నకు. మేము ఉన్నాం కాబట్టి అన్నకు సెన్సెక్స్ అనేది పెరిగింది. ఇక అయితే అందులో కొద్దిగా బాగానే మంచిగా అనిపించింది. ఇక అందుకు ఫుల్ సపోర్ట్ చేసినాం అన్నకి.
సో మీ ఊర్లో ఏమనుకుంటారు ప్రశాంత్ గురించి?
చాలా బాగా ఇంకా ఎంజాయ్మెంట్ ఉంది, బాగా Full happy.
ఫుల్ హ్యాపీయా? సాధారణంగా మీరు ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మొత్తం తిరుగుతారా, ఊర్లో మొత్తం తిరుగుతారా?
ఊళ్ళు మొత్తం తిరుగుతాం, ఇటు గజ్వేల్ కానీ అటు పిగ్నాపూర్ కానీ ఫుల్ ఇక
మీ ప్రశాంత్ ఎవరితో గొడవ పెట్టుకుంటాడా?
ఎవరితో గొడవ పెట్టుకోడు ఆయన, చాలా మంచిగా ఉంటాడు.
అందరితో ఎలా ఉంటాడు ఆయన?
చాలా కలిసిమెలిసి ఉంటాం.
చాలా కలిసిమెలిసి ఉంటారా? ఇప్పుడు ఆయన ఒక సెలబ్రిటీ, ఎట్లా అనిపిస్తుంది? ఏమైనా సినిమాలో ఆఫర్ వచ్చినట్టు అనిపించిందా?
ఫుల్ హ్యాపీ.
వస్తుందా? ఏ ఏ సినిమాలో అనిపిస్తుంది ఏమైనా?
అంటే ఇప్పుడైతే ఇప్పుడు కొద్దిగా యాక్టర్గా కూడా చేద్దామని అనుకున్నాడు కదా, అలాగే కూడా కొద్దిగా.
సో మీరు టిక్ టాక్ వీడియోలో సపోర్ట్ చేస్తారా, ఇట్లా చేయాలి అట్లా చేయాలని చెప్పి?
చేస్తాం. అంటే కొన్ని వీడియోలు అయితే ఉన్నాయి, అయితే తీసిన వీడియోలు అయితే ఇంకా దాంట్లో నేను లేను. అంటే వీడియో దాంట్లో మాత్రం నేను లేను కాబట్టి నేనైతే వీడియో తీయడానికి మాత్రం అయితే ఉన్నా.
ఓకే.